నమస్తే, welcome to our channel. మావోయిస్టులకి మరో పెద్ద ఎదురుదెబ్బ తగిలిందని చెప్పుకోవచ్చు. ఏదైతే కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ఆపరేషన్ ఖగార్ గత కొద్ది రోజులుగా చూస్తున్నాము. మావోయిస్టుల ఏరివేత ప్రధాన లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ ఖగార్ నిర్వర్తిస్తుంది. అయితే ఎవరైతే దండకారణ్యంలో ఉండేటటువంటి మావోయిస్టులందరినీ దాదాపు వందల సంఖ్యలో ఇప్పటికే మట్టుబెట్టారని చెప్పుకోవచ్చు. అయితే తాజాగా నిన్న జరిగినటువంటి ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో ఉండేటటువంటి ఎన్కౌంటర్లో మావోయిస్టుల ప్రధాన కీలక అగ్రనేత, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి అయినటువంటి nambala keshava rao మృతి చెందడం జరిగింది. nambala keshava rao అంటే శ్రీకాకుళం జిల్లా వాస్తవులకి పెద్దగా తెలియకపోవచ్చు. కానీ nambala keshava rao అలియాస్ గంగరాజు అలియాస్ బసవన్న అంటే మాత్రం శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గంలో ఉండేటటువంటి జియ్యన్నపేట గ్రామస్తులకు మాత్రం బాగా తెలుసు. ఎందుకు అంటే ఈయన స్వయాన శ్రీకాకుళం జిల్లాకు చెందినటువంటి వ్యక్తి. అయితే జియ్యన్నపేట దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాము. ఏదైతే కేశవరావు యొక్క మృతి విషయం తెలిసిన తర్వాత ఎవరు కూడా గ్రామస్తులందరూ కూడా ఇప్పటికీ కేశవరావుతో ఎలాంటి సంబంధాలు లేకపోయినప్పటికీ, ఆయన ఒక మావోయిస్ట్ అయినప్పటికీ కూడా ఆయన మృతి చెందడం పట్ల ప్రస్తుతం జియ్యన్నపేటకు సంబంధించినటువంటి గ్రామస్తులందరూ కూడా శోక సంద్రంలో మునిగిపోయారు అని చెప్పుకోవచ్చు. అయితే నా బ్యాక్గ్రౌండ్లో ఉన్న ఒక ఇంటిని చూస్తున్నారు కదా, ఇది ప్రస్తుతం కేశవరావు ఎవరైతే కీలక అగ్రనేత ఉన్నారో మావోయిస్టులకు సంబంధించినటువంటి ప్రధాన కార్యదర్శి, ఆయన ఉండేటటువంటి ఇల్లు ఏదైతే ఆయన బాల్యం ఇక్కడంతా కూడా కొనసాగింది అని చెప్తున్నారు. ఇదే ఊర్లో ఆయన బాల్యం ఐదో తరగతి వరకు కొనసాగింది. దాని తర్వాత ఉన్నత చదువులన్నీ కూడా వరంగల్లో ఆయన విద్య అభ్యసించారని చెప్తున్నారు. అయితే ప్రస్తుతం ఆయన గ్రామంలో ఉండేటటువంటి ఆయన ఇంటి దగ్గర ఉన్నాము. ప్రస్తుతం ఇంటి లోపలికి మనం వెళ్తున్నాము. ఇంట్లో చూసుకున్నట్లయితే మాత్రం ఈ ఇంట్లోనే ఏదైతే కేశవరావు కీలక మావోయిస్టు అగ్రనేత ఉన్నారో ఆయన యొక్క బాల్యం అంతా కూడా కొనసాగింది అని చెప్పుకోవచ్చు. అయితే ఆయన బాల్యం తర్వాత మనం చూసుకున్నట్లయితే ఇంటికి ఆయనకి ఎలాంటి సంబంధం లేదని కూడా చెప్తున్నారు. వరంగల్లో ఇంజనీరింగ్ విద్యను అభ్యసించడానికి కోసం ఆయన వెళ్ళారు. వరంగల్లో రీజనల్ కాలేజ్లో ఆయన ఇంజనీరింగ్ అభ్యసించారు. బీటెక్ తర్వాత ఆయన ఎంటెక్ కూడా చదువుకున్నారు అని చెప్తున్నారు. అయితే ఎంటెక్ చదువుతున్న రోజుల్లోనే, తొలియాత రోజుల్లోనే ఆయన మావోయిస్టు భావజాలానికి అట్రాక్ట్ అయ్యి అక్కడి నుంచి కూడా ఆయన క్రమేపీ మావోయిస్టుల్లో కలిసిపోవడం జరిగింది. ఆయన ఏదైతే మావోయిస్టుల్లో కలిసిపోయిన తర్వాత ఆయనకు కానీ ఇక్కడ ఉండేటటువంటి కుటుంబ సభ్యులకు కానీ ఎలాంటి సంబంధం లేదని కూడా చెప్తున్నారు. అయితే ప్రస్తుతం ఈ గోడ మీద మనం చూడొచ్చు, అప్పుడెప్పుడో పంతొమ్మిది వందల ఎనభైలో మావోయిస్టుల్లో చేరిపోయినటువంటి కేశవరావును అప్పటి తర్వాత ఇప్పటి వరకు కూడా ఆయన గ్రామస్తులు కానీ, ఆయన ఇంట్లో కుటుంబ సభ్యులు కానీ, లేదా మిగతా బయట ప్రపంచం కానీ ఎవరు కూడా ఆయన ఎలా ఉంటారో కూడా కనీసం చూసింది లేదు. encounter తర్వాత మళ్ళీ నిన్న మనం పేపర్లోనో న్యూస్ దీంట్లోనో ఆయన ఫోటోని చూస్తున్నాము. అయితే ప్రస్తుతం ఇంటి దగ్గర కూడా మనం చూసుకోవచ్చు, ఆయన కుటుంబానికి సంబంధించినటువంటి అన్ని ఫొటోస్ ఉన్నాయి. కానీ ఆయన చిన్నప్పటి ఫోటో కూడా ప్రస్తుతం ఇంట్లో లేదని చెప్పుకోవచ్చు. ఇంట్లో ఉండేటటువంటి వాల్ మీద కానివ్వండి, లేదా ఆయన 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 కుటుంబంతో ఉండేటటువంటి ఫోటోలు కానివ్వండి, ఏవి కూడా ఇంట్లో కూడా వాళ్ళు ఉంచుకోలేదు. అంటే ఆయన మావోయిస్టుల్లో కలిసిపోయిన తర్వాత ఆయన నాన్నగారు ఒక ఉపాధ్యాయుడు కాబట్టి ఇంత ఉన్నతమైనటువంటి భావజాలం ఉన్న నాకు నా కొడుకు ఇలా అయిపోవడంతో ఏంటి అని చెప్పి ఆయన అనుకొని దాని తర్వాత ఆయనని కుటుంబం అంతా కూడా వదిలేసిందని చెప్పుకోవచ్చు. అయితే మనం కేశవరాజు విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏదైతే కేశవరాజుకు సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్లోకి మనం వెళ్ళినట్టయితే, ఇక కేశవరావు విషయానికి వచ్చినట్లయితే మావోయిస్టు మిలిటరీ వ్యవస్థాపకుడు ఇంటెలిజెన్స్ వర్గాల సమాచారం ప్రకారం కేశవరావు గెరిల్లా యుద్ధతంత్రంలోనూ అలాగే ఏదైతే పేలుడు పదార్థాలు తయారీలోనూ చాలా నిపుణుడని చెప్పుకొని వస్తున్నారు. చాలా వరకు జరిగినటువంటి మావోయిస్టులు జరిపినటువంటి దీంట్లో బాంబ్ బ్లాస్టుల్లో ఈయన కీలక పాత్ర ఉందని చెప్తున్నారు. మనందరికీ తెలుసు రెండు వేల మూడులో ఏదైతే తిరుపతి అలిపిరిలో జరిగినటువంటి చంద్రబాబు నాయుడు మీద బాంబ్ బ్లాస్ట్ ఉందో దానిలో కూడా ముఖ్యమైనటువంటి పాత్ర ఈయన పోషించారు అని చెప్తున్నారు. అప్పట్లోనే చంద్రబాబు నాయుడు పైన ఆ క్లెమోర్ మైన్ దాడి సూత్రధారి కేశవరావు అని చెప్పి కూడా ఇప్పటికే చెప్పుకొస్తున్నారు. అయితే ఆ దాడిలో మనకు తెలుసు చంద్రబాబు నాయుడు త్రుటిలో ప్రాణాలతో బయటపడ్డారని చెప్పుకోవచ్చు. దాని తర్వాత విశాఖకు చెందినటువంటి అరకు ఎమ్మెల్యే, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే చనిపోవడం వెనుక కూడా కేశవరావు యొక్క హస్తం ఉంది అని చెప్పుకుంటూ వస్తున్నారు. అయితే ప్రస్తుతం కేశవరావు ఇంటి వద్ద మనం ఉన్నాము. సో ఈయన విద్యాభ్యాసం కానివ్వండి, లేదా ఈయన చిన్నప్పుడు వ్యక్తిత్వం కానివ్వండి, చాలా ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం అంటున్నారు. చిన్న చీమకు కూడా హాని తలపెట్టేటువంటి వ్యక్తిత్వం కాదు అని చెప్పి ఇప్పటికే మనం మాట్లాడాము. వాళ్ళకి సంబంధించినటువంటి గ్రామస్తులు కానివ్వండి, లేదా ఆయనతో పాటు చిన్నప్పుడు విద్యను అభ్యసించినటువంటి స్నేహితులు కానివ్వండి చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే మనం చూస్తున్నాము ఇల్లు కూడా అప్పట్లో ఒక ఉన్నతమైన కుటుంబం అని చెప్పుకోవచ్చు. గ్రామంలో కూడా పెద్ద కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి కేశవరావు. ఇల్లు కూడా చూసుకోవచ్చు, అప్పుడెప్పుడో కట్టినటువంటి ఇల్లు అయినా సరే అప్పట్లోనే ఇంత బాగా కట్టారు అంటే వాళ్ళు ఎంత ఉన్నతమైనటువంటి కుటుంబానికి చెందినటువంటి వాళ్ళు, ఎంత ఉన్నవాళ్ళు కూడా తెలుస్తుంది. అయితే అలాంటి వ్యక్తి ఇప్పుడు కేశవరావు కేవలం మావోయిస్టుల భావజాలాలకి అట్రాక్ట్ అయ్యి, మనం ఇప్పుడు మావోయిస్టులు అంటే చాలా వరకు ఇప్పుడు ఉండేటటువంటి వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ అప్పట్లో ఏదైతే నైంటీస్లో ఉండేటటువంటి వాళ్ళకి కానివ్వండి, ఎయిటీస్లో ఉండేటటువంటి వాళ్ళకి కానీ మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు అప్పుడు ఉండేటటువంటి వ్యవస్థ సరిగ్గా పనితీరు లేకపోతే ప్రజల పక్షాన మావోయిస్టులు ఎక్కువగా పోరాటాలను జరిపేవాళ్ళు. అయితే మంచి చెడులను తోక వేయకుండా ఒక కమ్యూనిస్ట్ భావజాలంతో మావోయిస్టులు అందరూ కూడా ఎక్కువగా పోరాడేవాళ్ళు. అప్పట్లో ఉండేటటువంటి వాళ్ళలో చాలామంది ఉన్నత చదువులు చదువుకున్నప్పటికీ కూడా మావోయిస్టు భావజాలానికి వాళ్ళు చెప్పేటటువంటి వ్యాఖ్యలకి అట్రాక్ట్ అయ్యి అన్నలతోనే పాటు అడవులకు వెళ్ళిపోయినటువంటి వ్యక్తుల్ని చాలామందిని చూసాము. అదేవిధంగా అలాంటి వ్యక్తుల్లో కేశవరావు కూడా ఒక వ్యక్తి అని మనం చెప్పుకోవచ్చు. ఆయన ఆయన విషయానికి వచ్చినట్లయితే పంతొమ్మిది వందల ఎనభైలో పూర్తిగా ఆయన మావోయిస్టులు దీనిలోకి వెళ్ళిపోయారని చెప్తున్నారు. ఏదైతే ఇంజనీరింగ్ కళాశాల వరంగల్కి చెందినటువంటి రీజనల్ కళాశాలలో ఆయన విద్యను అభ్యసించిన తర్వాత కంప్లీట్గా పెళ్లి కూడా చేసుకోలేదు. ఆజన్మ ఆజాంత బ్రహ్మచార్యం తీసుకొని కంప్లీట్గా ఇక సమాజానికే, సొసైటీకే తన యొక్క సేవల్ని అంకితం చేస్తూ మావోయిస్టులో కలిసిపోయారు. అయితే ఇప్పటి వరకు కూడా ఆయన ఛత్తీస్గఢ్లో ఏవైతే దండకారణ్యాలు ఉన్నాయో అలాంటి ప్రాంతాల్లో ఉన్నారని చెప్పుకోవచ్చు. మనం చూసుకున్నట్లయితే ప్రధాన కార్యదర్శి హోదాలో అంటే దేశంలోనే జరిపి ఉండేటటువంటి ఎవరైతే మావోయిస్టులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక అగ్రనాయకుడు అని చెప్పుకోవచ్చు. ఈయన ఆదేశాల మేరకే మావోయిస్టులు ఏవైనా చర్యలు చేపట్టాలి అంటే ఈయన కీలక ఆదేశాలు ఇచ్చేవారని కూడా మనకు తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పటికే మనం చూసుకోవచ్చు, మొన్న ఛత్తీస్గఢ్లో జరిగినటువంటి ఎన్కౌంటర్లో దాదాపు ఈయనతో పాటు ఇరవై మంది ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులు కూడా మరణించారు అని చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికి ఈయనకు సంబంధించినటువంటి విషయాన్ని మాత్రం గతంలో కూడా ఒకసారి ఇలాగే కేశవరాజు మృతి చెందారనే వార్తలు వచ్చాయి. అయితే అందులో వాస్తవం లేదని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు మాత్రం ఆయన చనిపోయినట్టుగా ప్రభుత్వం కూడా ప్రకటించింది. స్వయాన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అనే ప్రకటించడం ప్రస్తుతం అందరికీ కూడా ఈయన ఎంత కీలక అగ్రనేత అనేటటువంటిది వెలుగులోకి వచ్చినటువంటి విషయంగా కూడా మనం చూడొచ్చు. అయితే ప్రస్తుతం ఆయన ఇంట్లో ఉన్నాము. కుటుంబ సభ్యులందరూ కూడా ఎన్నో ఏళ్ల క్రితమే ఇంటిని ఖాళీ చేసి వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయారు అని చెప్తున్నారు. అయితే ప్రస్తుతం ఆ ఇంట్లో పనిచేసేటటువంటి ఆమె మనతో పాటు ఉన్నారు. ఒకసారి ఆమెను అడుగుదాము. కేశవరావు ప్రస్తావన ఎప్పుడైనా సరే ఆయన ఇంట్లో రావడం కానివ్వండి, లేదా కుటుంబ సభ్యులు అసలు మాట్లాడుకునేటటువంటి విషయం కానీ ఏమైనా ఉండేదా లేదా అనేది. అమ్మ నమస్తే. ఆ కేశవరావు అలియాస్ బసవన్న మీకు ఎలా తెలుస్తుంది ఆయన పేరు? బసవన్న అంటారా లేదా కేశవరాజు అంటారా లేకపోతే కేశవరావు?
అని కేశవరావు.
సో మీరు ఎన్నాళ్ళుగా ఇక్కడ పనిచేస్తున్నారమ్మ?
నాకు తెలీదమ్మా. పని చేస్తాను, పది సంవత్సరాలు చేస్తాను కానీ నాకేటి తెలీదు.
తెలియదు.
వైజాగ్ నుంచి వాళ్ళు రావడము వెళ్ళడము రావడము వెళ్ళడము వాళ్ళ కుటుంబం.
సో ఈ గోడ మీద ఇన్ని ఫోటోలు ఉన్నాయి కదా, ఇందులో కేశవరావు చిన్నప్పుడు ఫోటో కానీ లేదా ఆయన ఫోటో ఉందమ్మా?
లేవు, చూసుకోండి, లేవు.
లేదమ్మా, ఆయన ఫోటో ఫోన్ లేదు లేదు.
ఇదిగో ఎప్పుడు మరి వస్తారు, అందరూ వస్తారు, పోలీసులు గీలీసులు ఎప్పుడు వస్తారు కానీ నువ్వు
కంప్లీట్గా ఆయన ఫోటో లేదు.
ఫోన్ ఆ ఫోటోలు అలాగే ఉన్నాయి చూడు.
చూసుకొని నిలబడము.
అమ్మ మీరు చెప్పండి, ఆయన ఫోటో ఏమైనా ఉందా?
మరి
లేదమ్మా.
లేదు.
హుహు.
సో మీరు ఎప్పుడు వచ్చారు ఈ ఊరికి?
నలభై సంవత్సరాలు అవుతుంది.
నలభై ఏళ్ళు అయింది. ఆయన ఎప్పుడైనా చూడడం కానివ్వండి, లేదా ఆయన ప్రస్తావన ఈ ఊర్లో రావడం కానీ ఏమైనా ఉండేదా?
అదేటి లేదమ్మా, అదేటి లేదు.
ఏం లేదు.
మరి పక్కనే పోనీ మరి ఎక్కడో ఉన్నామా?
మీరు ఈ ఊరు రావచ్చు, కానీ మీ వారు ఎవరైతే ఉన్నారో ఆయన ఈ ఊర్లోనే చిన్నప్పటి నుంచి ఉండేవారు కాబట్టి ఆయనకి కేశవరాజు ఎక్కువగా తెలిసి ఉండొచ్చు.
ఆ! ఉన్నారు. ఆ! తెలిసుండొచ్చు కానీ మరి లేరు.
సో మీరు ఎప్పుడైనా మాట్లాడుకున్నప్పుడు కేశవరాజు ఎలాంటి వ్యక్తి అని చెప్పి తాతగారు ఏమైనా చెప్పడం అలాంటివి ఏమైనా చేశారా?
అవి అవన్నీ అడగడాలు, తడగడాలు మరి లేవమ్మా. ఇక నేను ఎక్కడో అనుకుండోలో ఏటో గాని ఇంటికాడ ఫస్ అది అది జరిగేది కాదు. తర్వాత అది మ ఏదో పోలీసోళ్ళొస్తారు, అవి వస్తారు, ఇవి వస్తారు, తీసుకెళ్ళిపోతారు. ఈ జడుపులు ఒకటి ఉండేవి కదా! అవి ఉండి మరి ఆ ప్రస్తాపన మరి లేదు. పక్కనే గాని లేదు. హ్మ్.
చూసుకొని వెళ్ళిపోతుండోళ్ళు.
అయితే ఇప్పుడు కేశవరాజు మృతి చెందడం జరిగింది. ఆయన కుటుంబ సభ్యులు ఎవరు కూడా ఇక్కడ లేరు. అసలు ఎంతమంది అన్నదమ్ములు, ఎంతమంది అక్క చెల్లెళ్ళమ్మా ఆయనకి?
ఆయనకి మొత్తం ఆరుగురు పిల్లలు, ముసలాయనకి మాస్టర్కి ముగ్గురు కూతుళ్ళు, ముగ్గురు కొడుకులు. కేశవరావుతోనే ముగ్గురు కొడుకులు. అంటే ఐదుగురు పిల్లలు పుట్టిన తర్వాత మొదటి భార్య చనిపోయింది. మళ్ళీ వాళ్ళ చెల్లెలకి ఇప్పుడు ఆమె తెచ్చి పెళ్లి చేసుకుంటే ఒక పిల్లడు రాంప్రసాద్ అని పిల్లడు పుట్టినాడు. ఆ ఆరుగురు మొత్తం ఆ పిల్లడితోని. ఒక అమ్మాయి చచ్చిపోయింది, పెద్ద అమ్మాయి చచ్చిపోయింది. ఇక మరి నాయన అయిపోతే నాలుగు నలుగురే ఉన్నారు, ఇద్దరు కూతుళ్ళు ఇద్దరు కొడుకులే ఉన్నారు ఉన్నారు వాళ్ళకి.
రైట్. ఇప్పుడు అలాంటి వ్యక్తి చనిపోయారు. సో అంత్యక్రియలు కూడా ఇక్కడ నిర్వర్తిస్తారో లేదో తెలీదు. కానీ ఒక గ్రామస్తురాలుగా మీరేమనుకుంటున్నారు? ఇక్కడ అంత్యక్రియలు చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారా?
బాగుంటుంది. ఇక్కడ అంత్యక్రియలు చేస్తే ఎప్పుడు మనం చూడకపోయినా ఇద్దరు కలిసిపోయినోడు ఇప్పుడు వచ్చి ఇక్కడ చేసినారంటే మంచిదే కదా అన్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ చేస్తే మంచిది అనిపిస్తుంది. మరి నా బాడీకి ఇస్తారా ఎవరా ఇంకా తెలియదు. ఊరు తెస్తే ఊరు పుట్ ఊర్లో పుట్టిన పిల్లడు కదమ్మా.
అవును
ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాల్లో మా చనిపోండి అంటే చూడాలన్నట్టు ఉంటుంది కదా ఎవరికైనా.
అవును
ఆ తర్వాత ఆడితోని మెసిలిన వాళ్ళు కొందరు ఉన్నారు కదా, వాళ్ళకి తెలుస్తుంది కదా, ఉన్నారు కదా ఆడితో పుట్టిన వాళ్ళు, ఆడితో పనులు చేసిన వాళ్ళు. మరి పాతిక సంవత్సరాల దాకా ఇరవై సంవత్సరాల దాకా ఈ ఊర్లే కదా ఉన్నాడు.
అవును
అప్పుడు వెళ్ళిపోండట. అప్పుడు మా అలాంటి వాళ్ళు లేము. మా ఆయన మా ఆయన కానీ ఉంటాడు, అన్నీ తెలుసును తాతయ్య అంతే, అతనికి అన్నీ తెలుసును. అతను చనిపోయి ఇప్పుడు ఐదో సంవత్సరం అయిపోతుంది.
అవును
మా పిల్లలకు తెలుసును, మా పిల్లలైనా లేరు, ఇద్దరు చచ్చిపోయినారు. తెలిస్తే మరి ఇప్పుడు చచ్చిపోయిన చచ్చిపోయిన తర్వాత ఏటి చెప్తే ఏటి ఇప్పుడు ఇక ఇటు ఉన్నాడా మనకి, మాకేటో చేసేస్తాడా? అవునా, మాకేటో చేసేస్తాడు ఉన్నారా?
అవును
చనిపోయిన తర్వాత ఇంకేటి చెప్తే ఏమైపోయింది? ఇది ఒక కేంద్రం కనీసం ఇది వెళ్తుంది కదా అందుకే.
అవును. సో చూస్తున్నారు కదా, ప్రస్తుతం కేశవరావు అతి సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి అని మనం చెప్పుకోవచ్చు. ఆయన కుటుంబానికి కానివ్వండి లేదా మిగతా కుటుంబ సభ్యుల్లో ఉండేటటువంటి వాళ్ళు ఎవరికి కూడా కేశవరాజుకు సంబంధించినటువంటి ఈ మా ఈ మావోయిస్టు భావజాలాలు కానీ ఇవేవి కూడా లేవని చెప్పుకోవచ్చు. స్వతహాగా ఈయనకు మాత్రమే ఈ మావోయిస్టు భావజాలాలు వచ్చాయి. ఒక సామాన్య కుటుంబం నుంచి మావోయిస్టుగా ఎదిగి అక్కడి నుంచి ఒక మావోయిస్టుల లోనే ఒక కీలక అగ్రనేతగా కూడా ఎదిగారని చెప్పుకోవచ్చు. అయితే ఏదేమైనా సరే ఒక మావోయిస్టుగా ఉంటూ దశాబ్దాలుగా కూడా సాయుధ పోరాటమే ఆయన జీవనంగా బాహ్య ప్రపంచానికి చాలా దూరంగా బ్రతికారని చెప్పుకోవచ్చు. అయితే అలాంటి కీలక అగ్రనేత ఇప్పుడు మృతి చెందడం చాలా వరకు ఎవరికైతే విప్లవాత్మక భావాలు ఉంటాయో లేదా ఎవరికైతే మావోయిస్టు భావజాలనం ఉంటుందో సామాన్య సమాజంలో కూడా అలాంటి వ్యక్తులు చాలా మంది మనకు ఉంటారు. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఒక షాక్కి గురయ్యారని చెప్పుకోవచ్చు. అలాంటి వాళ్ళందరూ కూడా చాలా వరకు బాధపడుతున్నటువంటి పరిస్థితి కూడా మనకి ఉంది అని చెప్పుకోవచ్చు. అయితే ఏదేమైనప్పటికీ డెబ్బై ఏళ్ళుగా ఆయన గ్రామానికి దూరంగా ఉన్నారు. కేవలం సమాజం కోసమే ఇవన్నీ కూడా చేశారు అనేటటువంటి ఒక సానుభూతి కూడా ప్రస్తుతం గ్రామస్తుల్లో ఆయన పట్ల మనకి ఉంది అని చెప్పుకోవచ్చు. బ్రతుకున్నప్పుడు గ్రామానికి దూరంగా ఉన్నప్పటికీ, సమాజంలో దూరంగా ఉన్నప్పటికీ కనీసం చనిపోయిన తర్వాత అయినా సరే ఆయన అంత్యక్రియలు ఆయన స్వగ్రామంలో జరిపించాలి.
డెబ్బై ఏళ్ల తర్వాత ఆయన్ని మళ్ళీ మేము చూసుకోవాలి అని చెప్పేటటువంటి ఒక కోరిక కూడా ప్రస్తుతం గ్రామస్తుల్లో ఉంది అని మనం చెప్పుకోవచ్చు. అయితే మావోయిస్టుల ఏరివేతలో ఏదైతే కేంద్రం తలపెట్టినటువంటి ఆపరేషన్ కగార్ ఉందో మనం ఇప్పటికే చూసుకోవచ్చు. ఆపరేషన్ కగార్లో చాలామంది మావోయిస్టులు ఇప్పటికే మృతి చెందారు. ఇక కొద్ది కాలంలోనే అసలు మావోయిస్టులు అన్న వాళ్ళే ప్రపంచ సమాజంలో లేకుండా, ఏదైతే భారత్లో లేకుండా చేయడమే ప్రధాన లక్ష్యం అని కూడా మనకి కేంద్రం, అదేవిధంగా ఎవరైతే మన ప్రధానమంత్రి మోడీ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఏదేమైనప్పటికీ ఈయన మృతి మాత్రం గ్రామానికి తీరని లోటు అని చెప్పుకోవచ్చు. ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తి, ఒక మావోయిస్ట్ భావజాలం ఉన్నటువంటి వ్యక్తి, సమాజానికి గౌరవిస్తూ ఏదైతే వ్యవస్థలు తప్పు చేస్తున్నాయో వాటిని మాత్రమే కేవలం ప్రశ్నిస్తూ వాళ్ళ మీద మాత్రమే ఎదురుదాడి చేస్తున్నాము అని చెప్పుకుంటూ వస్తున్నటువంటి మావోయిస్టుల్లో ఒక వ్యక్తిని అయితే వాళ్ళు కోల్పోయారని చెప్పుకోవచ్చు. మరి ఈ మొత్తం విషయం మీద మీరేమంటారు? మీ యొక్క అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి. And keep watching our channel.